ముందుగా రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Telugu farmer YouTube channel. మనం ఈ వీడియోలో సింజెంటా కంపెనీ వారి ప్లెసివా గురించి పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళిపోదాం. దీనిలో ఉన్న టెక్నికల్ కంటెంట్ ఏమిటి, ఇది ఏ విధంగా పనిచేస్తుంది, ఇది వేటిని నివారణ చేస్తుంది, ఇది ఎటువంటి పంటలలో దీనిని ఉపయోగించుకోవాలి, దీని ధర ఎంత, స్ప్రే చేసుకునే మోతాదు ఎంత అనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ముందుగా చేయవలసింది ఈ వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొట్టే ఒక లైక్ వేరే ఇతర రైతులకు ఉపయోగపడుతుంది. ఈ వీడియో చేరువలో ఉంటుంది. మనం ముందుగా అలా టెక్నికల్ కంటెంట్ చూసుకున్నట్లయితే ఇందులో ప్లెసివాలో చూసుకున్నట్లయితే cyantraniliprole 7.3% plus diafenthiuron 36.4% SC liquid రూపంలో ఇది మనకు అందుబాటులో ఉంటుంది. ఇది మనం బెనీవియాలోని సాయంత్రానిలిప్రోలు, ఈ పెగాసిస్లోని డైఫెన్థ్యూరాన్ రెండూ కలిపి ఈ ఒకే దాంట్లో సింజెంటా ప్లెసివా అనేది తీసుకురావడం అనేది జరిగింది. ఈ సింజెంటా కంపెనీ ప్లెసివా అనేది దేనిని నివారణ చేస్తుంది అంటే తెల్లదోమ మరియు తామర పురుగులు, ఎర్రనల్లి, పేనుబంక, ఆకుచుట్టు పురుగు, కాయతొలుచు పురుగు, కాయ కొరికి నమిలే పురుగు, లద్దె పురుగు వీటన్నింటిపైన ప్రభావవంతంగా పనిచేస్తుంది. దీన్ని స్ప్రే చేసిన తర్వాత దీని గాఢత అనేది 10 నుండి 15 రోజుల మధ్య వరకు ఈ యొక్క ప్లెసివా అనేది పనిచేస్తుంది. దీనిని మనం ఏ ఏ పంటలలో యూజ్ చేయాలి అంటే పత్తి, వరి, వంకాయ, టమాటో, మిర్చి మొదలగు పంటలలో మనం దీనిని యూజ్ చేసుకోవాలి. ఇది గ్రోతింగ్కు మంచిగా ఉపయోగపడుతుంది. మరియు దీని ధర చూసుకున్నట్లయితే ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. 1500 నుండి 1600 మధ్య రూపాయలు ఇది తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇది ఎకరాకు వచ్చేసి 250 ml అనేది స్ప్రే చేసుకోవాలి. ఇది డ్యూయల్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది. మనము స్ప్రే చేసినప్పుడు వాటికి డైరెక్ట్గా పడ్డ మరియు మనం స్ప్రే చేసిన ఆకుల మీద ఇవి కొరికి నమిలి తినడం వల్ల ఈ రెండు విధాలుగా చనిపోవడం అనేది జరుగుతుంది. ఈ సింజెంటా ప్లెసివాలోతో పాటు మనము అప్సాయేటిని యాడ్ చేసుకొని స్ప్రే చేయడం వల్ల ఇది ఒక అప్సాయేటి అనేది ఒక స్ప్రెడ్డర్లా, ఒక యాక్టివేటర్గా పనిచేసి మొక్క మనము స్ప్రే చేసిన ఎంబటే మొక్క సమృద్ధిగా తీసుకునే విధంగా పైనుండి వేర్ల వరకు తీసుకునే విధంగా ఈ యొక్క అప్సైటీ అనేది బాగా ఉపయోగపడుతుంది. నేను స్క్రీన్ పైన నెంబర్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డరు చేసుకోగలరు. ధన్యవాదాలు.